మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జీష్ణు దేవ్ వర్మ ఆదివారం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం చేరుకున్న గవర్నర్ జీష్ణు దేవ్ వర్మకు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పూల మొక్క అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి పూల మొక్క ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ మెంచు నాగేష్ గవర్నర్కు పూల మొక్క ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం మె గవర్నర్ జీష్ణు దేవ్ వర్మ పోలీసులచే గౌరవ వందనం స్వీకరించారు.
రాలేదు ఇంకా.
గౌరవ వందనం స్వీకరించిన అనంతరం మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు శాల్వా కప్పి ఘనంగా స్వాగతం పలికారు. పూల మొక్క అందించారు. అనంతరం మెదక్ జిల్లా చేరుకున్న గవర్నర్ జీష్ణు దేవ్ వర్మను ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం Medak municipal vice chairman Arla Mallikarjun Goud వందనం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గవర్నర్తో పరిచయం చేసుకున్నారు. అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, సుభాష్ చంద్రబోస్లు గవర్నర్కు పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోనికి జిల్లా collector Rahul Raj, M P Raghunandan Rao, M L C Sheri Subhash రెడ్డిలతో కలిసి వెళ్లారు.